Hello friends, welcome back to our channel. నా అంచనాలు నిజము కాకపోతే అప్పుడు అడగండి. తులారాశి వాళ్ళకి సెప్టెంబర్ ఇరవై ఏడున జరిగేది ఇదే. మీ శత్రువులు అంతం కాబోతున్నారు. ఇక ఇక్కడి నుంచి రాబోయే పది రోజుల్లో మీ జీవితంలో జరిగే అద్భుతాలు మీ కళ్ళంట నీళ్ళన్నవే ఆగవు. అదేంటి, ఒక పక్క అద్భుతాలని చెప్తున్నారు, శత్రు నాశనం అని చెప్తున్నారు, కానీ కళ్ళంట నీళ్ళాగవు అని అంటున్నారు అని అనుకుంటున్నారా? అవును ఫ్రెండ్స్, ఆ కళ్ళంట వచ్చే నీళ్ళు ఏవైతే ఉన్నాయో అవి మీ ఆనంద బాష్పాలే. ఎందుకు అనంటే మీ జీవితంలో జరగబోయే మార్పులు చేర్పులు ఏవైతే ఉన్నాయో వాటి మీద మీకే నమ్మకం అనేది కలగదు. కాబట్టి సంతోషంతో మీ కళ్ళంట ఆనంద బాష్పాలు అనేవి వస్తాయి. ఇక ఈరోజు ఆ రోజు మీకు రాత్రిపూట ఖచ్చితంగా ఒక అద్భుతం జరగబోతుంది. ఏంటి అంటే సెప్టెంబర్ ఇరవై ఏడో తారీఖున తెల్లారుజామున ఎప్పుడైతే బ్రహ్మ ముహూర్తం ఉంటుందో ఆ సమయాన మీ రాశిలోకి అలాగే మీ జీవితంలోకి ఈ ఒక దేవత ఎంటర్ కాబోతున్నారు. తను ఎంటర్ కాబోతున్నారు కాబట్టే మీ జీవితంలో ఇన్ని అద్భుతాలు అనేవి జరుగుతున్నాయి. గత మూడు నెలల నుంచి మీరు ఎంతో బాధ అనేది పడుతూ ఉన్నారు. మీ బాధకి అంతే లేదు. మీరు ఎంత మంచి చేసినా మీకు అది చెడనిలాగా ఎదురొస్తుంది. సో ఫ్రెండ్స్, ఇవన్నీ ఏంటి, దేనికి కారణం, అలాగే సెప్టెంబర్ ఇరవై ఏడు తర్వాత మీ జీవితంలో జరగబోయే అద్భుతాలు ఏ విధంగా ఉండబోతుంది, దేంట్లో మీకు మంచి, దేంట్లో మీకు నష్టం అనేది ఉంది, ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా ఇప్పుడు మనం ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీలో ఎవరైనా ఇంకా కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే కదా ఇటువంటి అన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ వెంటనే మొట్టమొదటిగా మీ దగ్గరికే నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, జీవితం అనేది ప్రతి ఒక్కటి చాలా అనుభవాల్ని మనకి ఇస్తూనే ఉంటుంది. కొన్నిసార్లు మనం ఊహించిన విధంగా మన జీవితం అనేది మలుపు తిరుగుతుంది. కొన్నిసార్లు మనం అనుకున్న పనులు కూడా అస్సలు జరగవు. దీని పేరే జీవితం. కాబట్టి ఇప్పుడు ఎప్పుడు ఎక్కడ ఏంటి ఎలా జరుగుతుంది ఎవరూ చెప్పలేము. సో మీరు ఇక్కడి నుంచి ఏదైతే ఉందో మీ లైఫ్లో జరగబోయే చేంజెస్ని చూసి అంతే ఆశ్చర్యపోతారు. అయితే మీరు గత మూడు నెలల నుంచి చాలా ఎక్కువగా సఫర్ అవుతూ ఉన్నారు. దానికి కారణం మరెవరో కాదు, మీ ఫ్రెండ్స్ అలాగే మీ రిలేటివ్స్. వీళ్ళ నుంచి మీరు ఎన్నో రకాలుగా, అది మాటల విషయంలో కావచ్చు, చేతల విషయంలో కావచ్చు, చాలా రకాలుగా మీరు చాలా ఎక్కువగా బాధపడుతూనే ఉన్నారు. మీరు వాళ్ళకి ఎంత మంచి చేయాలన్నా కూడా వాళ్ళ నుంచి మీకు నెగటివిటీయే రావటంతో మీరు ఎంతో ఎక్కువగా బాధపడుతున్నారు.
మీ బాధకి కారణం కూడా మీరే. అదేంటి అని అంటారా? అంతే కదా, మీరు ఎక్కువ శాతంగా బయట వాళ్ళని నమ్ముతూ ఉంటారు. మీ ఫ్యామిలీతో ఎక్కువగా టైం అనేది స్పెండ్ చేయరు. మీ ఫ్యామిలీకి మీరు ఇంపార్టెన్స్ ఇవ్వరు. ప్రతి ఒక్క మాటని, ప్రతి ఒక్క సంతోషాన్ని, ప్రతి ఒక్క దుఃఖాన్ని మీ ఫ్యామిలీని వదిలేసేసి మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్తో ఎక్కువగా షేర్ చేసుకుంటూ ఉంటారు. కాబట్టి వాళ్ళు దాన్ని అవకాశంగా తీసుకొని మీ లైఫ్లో జరగకూడదు, హ్యాపీగా ఉండకూడదు అని చెప్పేసి వాళ్ళు ప్లాన్స్ అనేవి చేస్తూ ఉంటారు. మీరు ఎప్పుడైతే ఈ అలవాటు మార్చుకుంటారో ఇక మీ ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇస్తారు. మీ ఫ్యామిలీకి ప్రతి ఒక్క విషయాన్ని షేర్ చేసుకుంటారో అప్పుడు మీరే చూస్తారు కదా, మీకు మీ ఫ్యామిలీ లైఫ్లో కూడా అన్యోన్యత పెరుగుతుంది. మీ మధ్యలో ఉన్న మనస్పర్ధలు పోతాయి. బయట వాళ్ళు నష్టం చేస్తారు కానీ ఇంట్లో వాళ్ళు చేయరు కదా. సో అక్కడ బయట వాళ్ళు మీకు నష్టం చేయాలని చూసే ప్రతి ఒక్క టైం అలాగే ఏదైతే ప్లేస్ ఉందో అవన్నీ కూడా కటప్ అయిపోతాయి అన్నమాట. ఇక మీ ఫ్యామిలీ లైఫ్ చాలా బాగుంటుంది. ఇది కాకుండా మీకు కానీ ప్రతి ఒక్క టైంలో ఏదో ఒక సమయంలో మంచిగా ఫ్రెండ్స్తో కానీ లేదంటే ఫ్యామిలీతో కానీ బయటికి వెళ్ళి కాస్త చిల్ అయ్యే టైం అనేది కానీ దొరికితే ఖచ్చితంగా దాన్ని చేయండి. ఎందుకు అనంటే ఈ లైఫ్ చాలా చిన్నది. బరువు బాధ్యతలు ఎప్పుడూ ఉంటానే ఉంటాయి. కానీ లైఫ్ అనేది ఎప్పుడు ఇందాక మనం అనుకున్నట్టుగా ఎప్పుడు ఏమి జరుగుతుందో ఎవరికీ తెలియదు. కాబట్టి మనకి దొరికే ప్రతి ఒక్క ఆనందమైన సమయాన్ని మనం మనస్ఫూర్తిగా దాన్ని జీవించాలి. అప్పుడు మనకి మన లైఫ్లో ఎలాంటి గిల్ట్ అనేది ఉండదు. ఎప్పుడు చూసినా శ్రమపడ్డాను, ఎప్పుడు చూసినా పని చేశాను, నాకంటూ నేను జీవితాన్ని గడపలేదన్న ఒక ఫీలింగ్ మీకు ఉండదు. సో మన జీవితంలో వచ్చే చిన్న చిన్నవి, పెద్ద పెద్దవి ప్లాన్ చేసుకుని వెళ్ళాల్సిన అవసరం లేదు. ఉన్న వాటిలోనే మనకి దొరికే చిన్న చిన్న సంతోషాల్ని కూడా మనం హ్యాపీగా స్పెండ్ చేస్తే దానంత మంచి అనుభవం మన జీవితంలో మనకి ఎప్పటికీ దొరకదు. ఇక ఫ్రెండ్స్, ఇకపోతే ఎవరైతే లవ్ లైఫ్లో ఉన్నారో, ఒకరిని ప్రేమిస్తున్నారు లేదంటే ఆల్రెడీ ప్రేమిస్తున్నారు, మీరు లైఫ్లో ఉన్నారు, రిలేషన్లో ఉన్నారు అని అనుకుంటే మీ రిలేషన్ ఇక్కడి నుంచి ఇంకా మంచిగా మెరుగుపడుతుంది. ఇక ఎవరైతే వాళ్ళ లవర్కి ప్రపోజ్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకి ఇది చాలా మంచి సమయం. మీరు చక్కగా వాళ్ళకి ప్రపోజ్ చేయొచ్చు. అలాగే ఆల్రెడీ రిలేషన్లో ఉండి మీ ఇంట్లో వాళ్ళని ఇంట్రడ్యూస్ చేయాలనుకుంటున్నారా? సో అది కూడా మీరు హ్యాపీగా చేసేయచ్చు. ఇక్కడి నుంచి మీకు టైం చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక మీకు రిజల్ట్ కూడా పాజిటివిటీలోనే వస్తుంది. మీ పాత ఫ్రెండ్స్ని కలవబోతున్నారు. వాళ్ళ ద్వారా మీకు ఒక మంచి, అది జాబ్ కావచ్చు లేదంటే బిజినెస్ ఆపర్చునిటీ కావచ్చు, మంచిగా వస్తుంది. ఇకపోతే ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రం తస్మా జాగ్రత్త. మామూలుగానే అంటారు కదా ఆడవాళ్ళకి కాస్త నోరు ఎక్కువగా ఉంటుంది అని చెప్పేసి. బట్ ఇక్కడ ఇప్పుడున్న సమయంలో మీరు కానీ మీ ఇష్టం వచ్చినట్టుగా సమయం సందర్భం చూడకుండా వేరే వాళ్ళ విషయాల్లో కానీ నోరు జారితే మీరు చాలా ఎక్కువగా ఇబ్బంది పడతారు. Because me time అస్సలు బాగాలేదు, మీకు గ్రహాలు అనేవి అనుకూలంగా లేదు. సో వీలైనంత వరకు మీరు డిస్కషన్లోకి వెళ్ళొద్దు. చిన్న చిన్న విషయాలు కూడా పెద్ద పెద్ద గొడవల రూపాన్ని తీసుకోవచ్చు. కాబట్టి విని సైలెంట్గా పక్కకు వచ్చేసేయండి. ఇకపోతే స్టూడెంట్స్కి చాలా బాగా ఉంటుంది. ఇక్కడ మీరు మంచిగా మనీ అనేది అయితే ఎర్న్ చేస్తారు. మీకు డబ్బుకు సంబంధించిన ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. కానీ మీ హెల్త్ విషయానికి వస్తే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీకు ఏదో ఒక రూపంలో హెల్త్కి సంబంధించిన ఏదో ఒక ప్రాబ్లం ఉంటూనే ఉంటుంది. వెళ్ళి టెస్టులు చేయించుకుంటే మాత్రం దాంట్లో ఏమీ ఉండదు. బట్ చిన్న చిన్నవి ఏదో ఒకటి ఉంటుంది. కాబట్టి టయానికి రెస్ట్ తీసుకోవటం, టయానికి ఫుడ్ తీసుకోవటం అనేది చాలా ఇంపార్టెంట్. ప్లస్ బయట ఫుడ్ని ఎంత అవాయిడ్ చేస్తే అంత మంచిది. Because me health కూడా చాలా ప్రాబ్లంలో ఉండేలాగా ఉంటుంది కాబట్టి ఇప్పుడున్న గ్రహాలు అలా ఉన్నాయి. ఇకపోతే ఎవరైతే పెళ్ళిళ్ళకి సంబంధించిన చూస్తున్నారో వాళ్ళకి మంచి సంబంధాలు అనేవి కుదురుతాయి. మీరు అబ్రాడ్కి వెళ్ళి చదవాలి అని అనుకుంటే వాటికి కూడా చాలా మంచి టైం అనేది ఇప్పుడు ఇక్కడి నుంచి స్టార్ట్ అయిపోయింది. సో ఫ్రెండ్స్, మీరు ఏ మాత్రం కూడా దేంట్లో కూడా ఓవర్ కాన్ఫిడెంట్ అనేది అవ్వద్దు. మనకి చాలా మంచి టైం స్టార్ట్ అయిపోయింది, ఇక మనకి ఎదురే లేదు అని చెప్పేసి విర్రవేగద్దు. Because మన ఏదైతే అహం ఉంటుందో, మన ఈగో, మన ఓవర్ కాన్ఫిడెన్స్ మన అది పతనానికి దారితీస్తుంది. ఫ్రెండ్స్, సమయం బాగున్నప్పుడు మనం మరింత ప్రయత్నం అనేది చేస్తే, మరింత కష్టపడితే దాని హార్డ్ వర్క్కి రిజల్ట్ ఇంకా బాగుంటుంది. మన పురాణాలో దీనికి సంబంధించిన స్టోరీ కూడా ఉంది. అదే కృష్ణుడిది, అలాగే సుదామాది. సుదామ ఎంత కష్టపడుతున్నాడా, ఎలా ఉన్నాడనేది సాక్షాత్తు ఆ శ్రీకృష్ణుడికి తెలుసు. కానీ సుదామ తన తరఫు నుంచి ఒక అడుగు ముందుకు వేస్తే అప్పుడు నేను కూడా తనకి సహాయతం చేద్దామని చెప్పేసి కృష్ణుడు ఎదురు చూస్తూ ఉన్నాడు. ఏ రోజైతే సుదామ తన ద్వారికాకి వచ్చాడో అదే రోజు కృష్ణుడు తనకి ముందుకి చేరి హత్తుకు చేర్చుకొని తనకున్న అన్ని కష్టాల్ని తీర్చాడు. కాబట్టి భగవంతుడు ఎప్పుడు కూడా మన నుంచి ఒక అడుగుని కోరుతాడు, అంటే ఒక ప్రయత్నాన్ని కోరుతారు. అప్పుడు తను మనకి రెండు చేతులతో మన తన దగ్గరికి హద్దుకొని తీసుకుంటారు. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఖచ్చితంగా హార్డ్ వర్క్ చేయండి. సో ఫ్రెండ్స్, ఈ రోజుకి ఈ వీడియోలో ఇంతవరకే. మీకు కానీ మా ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీ యొక్క చిన్న లైక్ మాకెంతో ప్రోత్సాహాన్ని కలిగిస్తుంది. Thank you so.